వేదిక మీద ఉన్న congress పార్టీ మా నాయకులందరికీ, ప్రజాప్రతినిధులకు నమస్కారాలు. గడిచిన రేపటితో ప్రజల దీవెనలతో, ప్రజల ఆశీర్వాదంతో ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి congress పార్టీ రేపటితో నెల రోజులు పూర్తి చేసుకోబోతున్నటువంటి సందర్భంగా ఆశీర్వదించిన ప్రజలందరికీ ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని బతికించాలి, ప్రజాస్వామ్యం కావాలని కోరుకున్న ప్రజాస్వామికవాదులందరికీ మీ ఆశయాలు, మీ ఆలోచనలు, మీ అభిప్రాయాలకు అనుగుణంగా రేపటితో ఒక నెల రోజుల కాలాన్ని పూర్తి చేసుకొని ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల్లో 2 గ్యారెంటీల్ని అమలు చేసి మిగతా గ్యారెంటీల కోసం ఈ రోజుతో దరఖాస్తుల్ని స్వీకరించే కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. మీ ఆలోచనలకు అనుగుణంగా ముందుకు పోతున్నాం అని చెప్పేసి సగర్వంగా చెప్తూ, గడిచిన నెల రోజుల్లో కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం పైన, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన, మా ప్రభుత్వం పైన కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, ఇతర బీఆర్ఎస్ నాయకులు కడియం శ్రీహరి లాంటి వాళ్ళు, పల్లా రాజేశ్వర రెడ్డి లాంటి వాళ్ళు అనేక రకాల అవాకులు చెవాకులు పెడుతున్నటువంటి సత్యాన్ని ప్రజలు గమనించారు. ప్రభుత్వం వచ్చి నెల రోజులు కాలేదు, ప్రజలు ఒక స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటూ ఒక సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి క్రమంలో ప్రజల సంతోషాన్ని, ప్రజల స్వేచ్ఛని భరించలేక, దాన్ని జీర్ణించుకోలేక వాళ్ళ నియంత్రణ పాలన అంతమైందని చెప్పేసి ప్రజలు భావిస్తుండ్రు అనేటువంటిది వాళ్ళకి అర్థమైపోయి ఈ ప్రభుత్వం 420 అని చెప్పేసి పదే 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 మాట్లాడతారు. ఈ సందర్భంగా కేటీఆర్ని, ఈ సందర్భంగా ఈ జిల్లా మంత్రి, మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని 2-3 ప్రశ్నలు మేము వేస్తాం. ధర్మారెడ్డిపల్లి కాలువ కాంట్రాక్టుల్ని నీ బినామీలకు ఇచ్చుకొని ఈ ప్రాంత ప్రజలకు నీళ్లు ఇవ్వకుండా చీట్ చేసిన నువ్వు 420వా కాదా? పెట్టుకొని 4-5 ఏళ్ల నుంచి ఆఫీసుల చుట్టూ తిరుగుతూ అవస్థ పడుతున్నారు. 10 ఏళ్లలో ఒక రేషన్ కార్డు ఇచ్చినవా? మాట్లాడటానికి అర్థం ఉండాలి, మాట్లాడటానికి మీనింగ్ ఉండాలి. చేయను విమర్శలు చేయి, నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు చేయి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మనమే కదా 2014లో గవర్నమెంట్ వచ్చినప్పుడు మనమే కదా మాట్లాడింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు చేయాలని చెప్పేసి నువ్వే కదా మాట్లాడింది, స్వీకరిస్తామన్నావు కదా. నువ్వు కూడా మాకు నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు అవి ఇవ్వటానికి చేత కాదు, అవి ఇవ్వటానికి తెలివి లేదు, అవి మాట్లాడటానికి శక్తి లేదు. కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడితే, ఇలాంటి మాటలు ఇట్లనే నువ్వు కంటిన్యూ చేస్తే రోజుకొక్క స్టోరీ చొప్పున నీ బండారం అంతా బట్టబయలు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ, మా ప్రభుత్వం పైన, మా ముఖ్యమంత్రి పైన తప్పుడు ఆరోపణలు, తప్పుడు పదాల్ని, సత్యదూరమైనటువంటి మాటలు మాట్లాడితే సహించమని చెప్పేసి హెచ్చరిస్తాం. ఈ జిల్లా ప్రజల్ని ఆలోచించమని చెప్పేసి నేను కోరుతాం. కేటీఆర్ గారు, నువ్వు మంత్రి ఉన్నప్పుడు నకిరేకల్ టౌన్లో టౌన్ డెవలప్మెంట్ కోసం వేసినటువంటి శిలాఫలకాలు, ఇక్కడ జరిగినటువంటి నీ టౌన్ డెవలప్మెంట్లో జరిగినటువంటి అవినీతిలో నువ్వు 420వా కాదా? చర్చకు రా, బహిరంగ చర్చకు రా, మేము సిద్ధం. జగదీష్ రెడ్డి గారు, నువ్వు ఈ జిల్లా మంత్రిగా ఉండి నక్కలగండి సొరంగ మార్గాన్ని ఇంచు మందమైన పూర్తి చేయకుండా ఈ జిల్లా ప్రజల్ని మోసం చేసి 420గా మారింది నువ్వా కాదా? దాంతోపాటు ముసలమ్మ చెట్టు లిఫ్ట్ని సంవత్సరం లోపు పూర్తి చేయకుంటే, అప్పుడు నువ్వు జిల్లా మంత్రిగా ఉన్నప్పుడు నాగార్జున సాగర్ ఎన్నికలప్పుడు నాగార్జున సాగర్ లిఫ్ట్ను పూర్తి చేయకుంటే మా మంత్రి రాజీనామా చేస్తాడని స్టేజీ మీద అప్పుడు మీ ముఖ్యమంత్రి మాట్లాడి, పూర్తి చేయకపోగా, రాజీనామా చేయకపోగా 420గా మారిన నువ్వు మా ప్రభుత్వం మీద మాట్లాడి మా ప్రభుత్వం మీద విమర్శ చేసే నైతిక అర్హత నీకు ఎక్కడిది అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతాం.
జలహారతి అని పెట్టి కాళేశ్వరం నీళ్లు తీసుకొచ్చినా నల్గొండ జిల్లా సస్యశ్యామలం అయిపోతుందని చెప్పేసి జలహారతిలు పట్టిన నీ జలహారతి ఈనాడు నాగార్జున సాగర్ రెండో పంటకు నీళ్ళు ఇయ్యలేని దయనీయమైనటువంటి స్థితికి వెళ్ళిపోయిందంటే ఎటుపోయింది మీ జలహారతి, ఎటుపోయినా మీ కాళేశ్వరం నీళ్లు? కాళేశ్వరం ఇటు కృష్ణానదిని అటు గోదావరి నదిని అనుసంధానం చేసినామని చెప్పేసి మాట్లాడినాం. నీ మాటల రికార్డు కూడా ఉన్నది. మూసి, కృష్ణ, గోదావరి ఈ మూడు అనుసంధానం అయిపోయింది. ఈ జిల్లాను సస్యశ్యామలం చేసినాను, నేనే అన్నీ చేసినా అని చెప్పేసి మాట్లాడినావు. రా బహిరంగ చర్చకు రా. మా నకిరేకల్లు నియోజకవర్గంలో ఒక్క ఎకరా కొత్త ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చినట్టుంటే నేను రెడీ, నువ్వు రెడీనా? నిజంగా మా గవర్నమెంట్ నువ్వు 420 హామీలు అంటున్నావు కదా, నువ్వు నిజంగా 420 హామీలు అనేటువంటి బేసిక్ మీదనే నువ్వు రాజీనామా చేయి, నేను రాజీనామా చేస్తే ఇద్దరం కలిసి ఎన్నికలకు పోదాం. ప్రజలు నువ్వు ఓవరు యాక్సెప్ట్ చేస్తే వాళ్ళ మేము పాలిటిక్స్లో ఉన్నాం. నేను రెడీ. మా ముఖ్యమంత్రిని ఒప్పించుకొని పెట్టుకొని 4-5 ఏళ్ల నుంచి ఆఫీసుల చుట్టూ తిరుగుతూ అవస్థ పడుతున్నారు. 10 ఏళ్లలో ఒక రేషన్ కార్డు ఇచ్చినవా? మాట్లాడటానికి అర్థం ఉండాలి, మాట్లాడటానికి మీనింగ్ ఉండాలి. చేయను విమర్శలు చేయి, నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు చేయి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మనమే కదా 2014లో గవర్నమెంట్ వచ్చినప్పుడు మనమే కదా మాట్లాడింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు చేయాలని చెప్పేసి నువ్వే కదా మాట్లాడింది, స్వీకరిస్తామన్నావు కదా. నువ్వు కూడా మాకు నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు అవి ఇవ్వటానికి చేత కాదు, అవి ఇవ్వటానికి తెలివి లేదు, అవి మాట్లాడటానికి శక్తి లేదు. కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడితే, ఇలాంటి మాటలు ఇట్లనే నువ్వు కంటిన్యూ చేస్తే రోజుకొక స్టోరీ చొప్పున నీ బండారం అంతా బట్టబయలు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ, మా ప్రభుత్వం పైన, మా ముఖ్యమంత్రి పైన తప్పుడు ఆరోపణలు, తప్పుడు పదాల్ని, సత్యదూరమైనటువంటి మాటలు మాట్లాడితే సహించమని చెప్పేసి హెచ్చరిస్తాం.